శంషాబాద్లో వీధి కుక్కల స్థైర విహారం ప్రజలకు తలనొప్పిగా మారింది. రోడ్డుపై వెళ్తున్న వారిపై మూకుమ్మడిగా దాడి చేస్తూ తీవ్ర ఇబ్బందులు పెడుతున్నాయి. దీంతో స్థానికులకు కుక్కలను చూస్తేనే భయపడాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. తొండుపల్లిలో ఓ వ్యక్తిపై వీధి కుక్కలు దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సు డ్రైవర్గా పనిచేస్తున్న రాజు అనే వ్యక్తి కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడ్డాడు. డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్తుండగా వీధి కుక్కలు చుట్టుముట్టి దాడి చేశాయి. వాటి నుంచి తప్పించుకుని బయటపడదామని ఎంతగా ప్రయత్నించినా సాధ్యం కాని పరిస్థితి. ఇది గమనించిన స్థానికులు రాళ్లతో కుక్కలను తరుముతున్నా విడిచిపెట్టకుండా దాడి చేస్తూ తీవ్ర ఇబ్బందులకు గురిచేశాయి. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి.
వీధి కుక్కలు నేను డ్యూటీకని బయటికి వెళ్ళినా నా పైన దాడి చేసినాయి. నేను ఒక ఐదారు కుక్కలు ఉంటే అందులో ఒకటి పిచ్చి కుక్క ఉంది, నన్ను పట్టి బాగా కరచడానికి ప్రయత్నం చేసింది. తప్పించుకొని బయటికి వెళ్ళినా ఇంటి పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రాళ్ళు తీసుకొని దాంట్లో వెనకబడ్డారు. అవి ప పక్కకి వెళ్ళిపోయినాయి. ఇంతకుముందు కూడా మా అబ్బాయిని కరిచినాయి. మా అబ్బాయికి కూడా బాగానే కరిస్తే అతను కూడా చావు బతుకులు ఉంటే కాపాడుకున్నా. మస్తు పైసలు ఖర్చు అని ఈ కుక్కల నుంచి మనల్ని కాపాడాలని అధికారులకు కూడా ఫోన్ చేసి చెప్పినాం ఇంతకుముందు కూడా. దాంట్లో పట్టుకపోతురు, మళ్ళీ అవి మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ ఇడిచిపెడుతురు, మళ్ళీ అదే బాధ. ఈ కుక్కల నుంచి మమ్మల్ని కాపాడాలని కమిషనర్ గారికి కోరుకుంటున్నాం.